మన కోసం మన వార్తలు అందించే ATM NEWS కు స్వాగతం.
బంగారు పతక విజేతకు ఘన సన్మానం. డెహ్రాడూన్లో జరిగిన యుద్ధకళ నేషనల్ ఛాంపియన్షిప్ పోటీలో పాల్గొని విజయం సాధించి జాతీయ స్థాయిలో బంగారు పతకం పొందిన ఆత్మకూరుకు చెందిన ఏడవ తరగతి చదివే సయ్యద్ మొహిద్దీన్ ఖాదరీ నేడు ఆత్మకూరుకు విచ్చేసిన సందర్భంగా వారి సన్నిహితులు, మిత్రులు, బంధువులు, పాఠశాల ఉపాధ్యాయులు బాలుడిని ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థి భారీ కేక్ను కట్ చేశారు. తమ కుమారుడు బంగారు పతకం సాధించేందుకు సహకరించిన అందరికీ, ప్రత్యేక తర్ఫీదిచ్చి సహకరించిన కోచ్ సాయి కిరణ్కు, మీడియా మిత్రులందరికీ బాలుని తండ్రి సయ్యద్ జలీల్ ధన్యవాదాలు తెలిపారు. తన కోచ్ సాయి కిరణ్ను తాను స్ఫూర్తిగా తీసుకుని ఈ పోటీలో పాల్గొన్నానని, ఆంధ్రప్రదేశ్లో బంగారు పతకం సాధించి జాతీయ స్థాయిలో బంగారు పతకం సాధించి నేడు ఆత్మకూరుకు వచ్చిన తనను ఇంత ఘనంగా సత్కరించిన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటానని, ఈ సందర్భంగా నా విజయానికి ప్రత్యేక తర్ఫీదిచ్చిన మా కోచ్ సాయి కిరణ్ గారికి, నాలోని ఆసక్తిని ప్రోత్సహించి నన్ను డెహ్రాడూన్కి తీసుకెళ్లి పోటీలో పాల్గొనేలా సహకరించిన నా తల్లిదండ్రులు, నా కుటుంబ సభ్యులు, బంధువులందరికీ బంగారు పతకం విజేత సయ్యద్ మొహిద్దీన్ ఖాదరి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా పట్టణంలోని పలువురు ఈ విద్యార్థిని ఘనంగా సత్కరించారు.
జర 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 రమ్తో.
నా పేరు సయ్యద్ మొహియుద్దీన్ ఖాదరి. నేను ఉత్తరాఖండ్లో డెహ్రాడూన్లో పోయి నేషనల్ గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. నేను మా కోచ్ సాయి కిరణ్కి, మా నాన్నకు, నాకు సపోర్ట్ చేసిన అందరికీ ధన్యవాదములు చెబుతున్నాను. నన్ను పిలిచి న్యూస్లో పెడుతున్న అందరికీ, మన ఆత్మకూరు వాళ్ళకి అందరికీ నేను ధన్యవాదములు చెప్తున్నాను.
అందరికీ నమస్కారం.
మొన్న జరిగిన ఆల్ ఇండియా పెన్కాక్ సిలాట్ పోటీలలో నా కుమారుడు గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. అంతకుముందు శ్రీకాకుళంలో రాష్ట్ర స్థాయి పోటీలలో కూడా గోల్డ్ మెడల్ సాధించాడు. సయ్యద్ ముహియుద్దీన్ ఖాదరీ నా కుమారుని పేరు. నాకు చాలా ఆనందంగా ఉంది, చాలా గర్వంగా కూడా ఉంది. చాలా కష్టపడ్డాడు. దీనికంతటికీ కారణం అతని కోచ్, అతని పేరు సాయి కిరణ్. తర్వాత మన ఆత్మకూరు నుంచి ఇద్దరు పిల్లలు మెడల్స్ సాధించడం జరిగింది. అందులో మావాడు మొహియుద్దీన్ ఖాదరీ గోల్డ్ మెడల్ సాధించాడు. ఇంకొక అబ్బాయి మొహమ్మద్ హనీఫ్ సిల్వర్ మెడల్ సాధించడం జరిగింది. కొన్ని నాకు చాలా గర్వంగా ఉంది. ఈ విధంగా అందరూ మనకు ఇక్కడ ఆత్మకూరు వాసులందరూ ఈ విధంగా పిలిచి సన్మానం చేయడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. భవిష్యత్తులో ఇంకా ఇంకా మావాడు ఇంకా మంచి ప్రదర్శన చేసి ఇంకా మెడల్స్ సాధించాలని దేవుని కోరుకుంటున్నాను. మీ అందరి ఆశీస్సులతో వాడు ఇంకా పై స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాను.
రంతో స్వామి.
జన్మ.